ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీనియర్ నాయకులు మాధవనాయుడు మాట్లాడుతూ, రొద్దం మండలంలో కొన్ని ప్రాంతాల్లో సోలార్ విద్యుత్ పరిశ్రమలు వచ్చే అవకాశం ఉన్నందున సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు భూములు ఇచ్చే రైతులు దళారీలను నమ్మి వారికి భూమిని అప్పగించి అగ్రిమెంట్ చేసేటప్పుడు ఇతను కంపెనీకు సంబంధించిన వ్యక్తినా లేక ప్రైవేటు వ్యక్తినా అని ఆలోచించాలని తెలిపారు. ఎందుకంటే కొంతమంది దళారులు రైతులతో కొన్ని సంవత్సరాలని అగ్రిమెంట్ చేసుకుని దళారులు కంపెనీల దగ్గర వారి పేరు పైన రిజిస్ట్రేషన్ చేయించి రైతులకు తక్కువ మొత్తంలో డబ్బులు చెల్లిస్తారని, అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. కొన్ని చోట్ల ఎకరానికి నలభై వేల రూపాయలు ఇస్తున్నారని, అలాంటి నమ్మకమైన పరిశ్రమ ప్రతినిధులతో డైరెక్ట్గా మాట్లాడి రైతులు నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసిన తర్వాత అది డైరెక్ట్గా కంపెనీలకే రిజిస్ట్రేషన్ కావాలి. ఎందుకంటే మధ్యవర్తులు రిజిస్ట్రేషన్ చేసుకొని దానివల్ల వాళ్ళు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిస్తే రైతులు చాలా దెబ్బతింటారు, రైతులు అన్యాయం అయిపోతారు. ఎప్పుడే కానీ ఏ కంపెనీ ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ అయిన కంపెనీనా కాదా, ఇంతకుముందు వాళ్ళు రిజిస్ట్రేషన్ ఎక్కడెక్కడ వాళ్ళు సోలార్ ప్లాంట్లు కానీ గాలిమరల విద్యుత్ కానీ ప్లాంట్లు పెట్టారా, ఆ కంపెనీ పరిస్థితి ఏందని స్థితిగతులు మనం తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత డైరెక్ట్గా ఆ కంపెనీ హెడ్లైన్స్ ఉండే దాంట్లోనే మనం అగ్రిమెంట్లు సంతకాలు పెట్టాల. కొంతమంది నేను మాధవనాయుడు, నేను ఆ ఊరువన్నీ కంప్లీట్గా డబ్బులు వాళ్ళతో కట్టించేది, అగ్రిమెంట్ నేను చేసుకునేది, నేను మళ్ళీ వాళ్ళకి చేయించేది అనే పద్ధతిలో కొన్ని జరుగుతూ ఉన్నాయి వ్యవహారాలు. ఎట్టి పరిస్థితుల్లో నేను నేను చేసుకుంటే డబ్బులు నాకే వస్తాయి, నేను ఇస్తేనే రైతులు మీరు ఆధారపడాల్సిందే డబ్బులకి. కాబట్టి రైతులందరూ ఎవరు మోసపోకుండా ప్రైవేట్ వ్యక్తులకి ఎవరికి కూడా అగ్రిమెంట్లు చేయొద్దని దయచేసి డైరెక్ట్ కంపెనీల ద్వారానే, కంపెనీలకే డైరెక్ట్గా ఇవి అగ్రిమెంట్లు చేసుకొని వాళ్ళ ఒప్పందం ప్రకారము మనం డబ్బులు ప్రతి సంవత్సరం వచ్చేటట్లుగా రైతులందరూ మేల్కొనాలంటని చెప్పి ఈ ప్రైవేట్ వ్యక్తులు చెప్పే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు చెప్పే మాటలకు మోసపోవద్దండి అని వారందరికీ రై రైతుల పక్షాన నేను కూడా రైతుగా, నేను కూడా సోలార్కి ఇచ్చే భూములు ఇచ్చిన వ్యక్తిగా నేను అందరికీ నేను మనవి చేస్తాను. ప్రతి వృద్ధమంలో ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా దయచేసి మోసపోవద్దండి, ప్రైవేటు వ్యక్తులకి ఎట్టి పరిస్థితుల్లోనూ అగ్రిమెంట్లు చేయొద్దండి. డైరెక్ట్గా మధ్యవర్తులు ఒకవేళ మాట్లాడినా కూడా మీరు కంపెనీ వాళ్ళ దగ్గర మా దగ్గర తీసుకురండి, కంపెనీ వాళ్ళతో మాట్లాడి మేము సంతకాలు చేస్తాము అని రైతులందరూ కూడా మాట్లాడాలని చెప్పి నేను రొద్దమండల రైతుల రైతాంగాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చేసుకుంటున్నాను అందరితో సంతకాలు పెట్టిన తర్వాత పైసలు మళ్ళీ అగ్రిమెంట్లు చేసిన తర్వాత రైతులు నాశనం అయిపోతారు. ఇవి నేను చేసుకుంటే నాకే, నేను మళ్ళీ ఆ కంపెనీ వాళ్ళు రిజిస్టర్ చేసేది ఈ అగ్రిమెంట్ల ప్రకారం.
అదే దళారీ వ్యవస్థ మాదిరి ఉంటుంది.
దళారీ వ్యవస్థ కంపెనీలకి వాళ్ళ దళారీలే మాట్లాడలే, కంపెనీలకే రిజిస్ట్రేషన్ కావాలా.
డైరెక్ట్ డైరెక్ట్ రైతులతో కంపెనీ.
మనం నేను ప్రైవేట్ వ్యక్తులు చేసుకుంటే అది రైతులకి ఇబ్బంది కాదు. ఒక సంవత్సరం కాదు, ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు అగ్రిమెంట్. అది ముప్పై ఏళ్ళు వాళ్ళు.